ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ప్రజా సంకల్ప యాత్రకు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సంకల్ప యాత్ర ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కంచుకోట కృష్ణా జిల్లాలో నిర్విరామంగా కొనసాగుతోంది. జగన్ ఏ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తారో అక్కడి టీడీపీ నేతలను, ఎమ్మెల్యేలను మొదలుకొని ప్రజా సమస్యలపై సీఎం చంద్రబాబును తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తుంటారు జగన్. అలాగే పాదయాత్రలో చంద్రబాబు పరిపాలనపై విమర్శలు చేస్తున్నారు జగన్. టీడీపీ పరిపాలనలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు బాగుపడుతున్నారు తప్ప ప్రజలు బాగుపడలేదని జగన్ ఆరోపించారు. ప్రజా సమస్యలను తీర్చే వారే నాయకులని, అధికారంతో సొంత అవసరాలను తీర్చుకునే వారు నాయకులు కాదని విమర్శించారు. అయితే వీటన్నింటికీ స్వస్తి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని అన్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే చంద్రబాబును మొదలుకొని ఆయన కాంట్రాక్టర్ల వరకు ఎవరెవరు అవినీతికి పాల్పడుతున్నారో వారందరినీ ఎక్కడ బొక్కలో పెట్టాలో అక్కడ పెడతామని సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసింది. ఇక ఈ సంకల్పయాత్రలో భాగంగా కృష్ణా జిల్లాకు చెందిన ఓ చిన్నారి జగన్ మీద తనకున్న అభిమానంతో ఒక లేఖ రాసింది. ఈ చిన్నారి రాసిన లేఖ ఏంటంటే, స్వాగతం సుస్వాగతం జగనన్నకి. మీ అమ్మ ఒడి పథకం చాలా బాగుంది. మా ఇల్లు పూరిల్లు, పూరిల్లుని డాబా ఇల్లు చేయాలని కోరుకుంటున్నాం. 2000 పెన్షన్ వృద్ధులకు ఇవ్వడం మంచిది. రాష్ట్రంలో అత్యాచారాలు బాగా పెరిగిపోయాయి. ఆడపిల్లల్ని పెద్దన్నలాగా కాపాడుతావని కోరుకుంటున్నామని రాసింది. అయితే ఈ చిట్టి తల్లి రాసిన చిట్టి లేఖను జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా అకౌంట్లో పంచుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.